నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. మీకు అందరికీ తెలిసిందే, ఎమ్మెల్సీ ఎలక్షన్ కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ 4 జిల్లాలకు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఇవాళ లాస్ట్ డే ప్రచారానికి ముగింపు పడబోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ ఎట్లా జరుగుతుందంటే నువ్వా నేనంటూ ఓరా ఓరిగా జరుగుతూ ఉంది. ఒకరిపై ఒకరు కూడా తప్పుడు ఫేక్ న్యూస్ కూడా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అసలు ఏంది మనతో మాట్లాడదాం. మనతో పాటు మీ అందరికీ తెలుసు మాజీ జెడ్పీటీసీ శ్రీరామ్ శ్యామ్ గారు ఉన్నారు. అట్లే కేయు విద్యార్థి జేఏసీలో పనిచేసిన వ్యక్తి ఉన్నారు. అన్న నమస్తే.
బాగున్నారు?
ఎట్లా చూడొచ్చు అన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎట్లా జరుగుతూ ఉంది? అసలు నాకు తెలిసి ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా ఇంత ఓరా ఓరిగా జరగలేదు. ఒకరిపై ఒకరు కూడా ఫేక్ న్యూస్ కూడా స్ప్రెడ్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే లాస్ట్కి వచ్చింది ప్రచారం కూడా. ఎట్లా చూడొచ్చు దీన్ని? ఇప్పుడు మీకు కూడా చూసే ఉంటారు, ఎందుకంటే మీరు బీజేపీలో ఉన్నారు. అంజిరెడ్డి గారి గురించి ఒక ఫేక్ న్యూస్ వైరల్ చేసారు, మీకు ఆ పేపర్ కటింగ్ కూడా చూసే ఉంటారు.
అవును అవును.
ఎట్లా చూడొచ్చు దీన్ని?
అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే ఎవరైతే ఉంటాడో నరేందర్ రెడ్డి గారు ఓటమి అనే సెల్ఫ్గా ఒప్పుకొని ఈరోజు మరి అంజిరెడ్డి గారి మీద విపరీతమైన ఫేక్ న్యూస్ ఇవ్వడం అది దురదృష్టకరం. ఎందుకంటే కేసీఆర్ గారు అభ్యర్థిని పెట్టలేదు. అదేవిధంగా ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి కూడా నరేందర్ రెడ్డి కేవలం విద్యను వ్యాపారం చేసుకోవడం తప్ప ప్రజలకు సేవ చేసే గుణం కానీ సహకారం కానీ లేదు. కాబట్టి 100కు 100% ఓడిపోతామనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మరి ఫేక్ న్యూస్ ఇవ్వడం జరుగుతుందని మేమే కాదు మరి ప్రజలందరూ కూడా విద్యావంతుడు కాదన్న విద్యను వ్యాపారం చేసుకున్న వంతుడు తప్ప విద్యావంతుడు అయితే ఏనాడు కూడా మేము 23 సంవత్సరాలుగా మేము విద్యార్థి సంఘాల్లో పనిచేసాం.
నేను విద్యావంతుని అని చెప్పి చెప్తాన్నాడు కదనే.
దగ్గర నేను జెడ్పీటీసీ కాకముందు కంటే 18 సంవత్సరాలు విద్యార్థి సంఘం పనిచేసిన, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన, తెలంగాణ ఉద్యమంలో ఏనాడు కూడా సెంటు రూపాయి కూడా మరి ఖర్చు పెట్టని నరేందర్ రెడ్డి గారు ఏ రకంగా విద్యావంతుడు నాకు అర్థం కాదు.
అవును.
ఎందుకంటే కేవలం విద్యను వ్యాపారం చేసుకుని వరంగల్ ఒక సెంటర్, హైదరాబాద్ ఒక సెంటర్, కరీంనగర్ జిల్లాలో ఒక సెంటర్ ఏర్పాటు చేసుకుని విద్యను వ్యాపారం చేసుకుని తప్ప ఆయనే వాస చెప్తున్న గ్రాడ్యుయేట్స్ మిత్రులారా దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకు మాట్లాడే వ్యక్తి కావాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడే వ్యక్తి కావాలి, నిరుద్యోగుల సమస్యల మీద మాట్లాడే వ్యక్తి అయితేనే బాగుండదని అందరూ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మరి విద్యను వ్యాపారం చేసుకున్న వ్యక్తి కేవలం రేపు గెలిస్తే కూడా మన సమస్యలతో పరిష్కారానికి మాట్లాడే ఆస్కారం ఉండదు. కాబట్టి ఈ రోజు మన అందరికీ తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వ్యక్తి అయితే ఏం చేస్తాడు, పక్కన కూర్చొని సపోర్ట్ కూడా తప్ప ప్రజా సమస్యల పైన మాట్లాడే వ్యక్తి కాబట్టి అంజిరెడ్డి గెలిస్తేనే మన విద్యార్థుల పక్షాన, మన నిరుద్యోగ పక్షాన, ఈ సబ్బండ వర్గాల పక్షాన మాట్లాడే ఏకైక వ్యక్తి కేవలం అంజిరెడ్డి గారు మల్క కుమార్ అని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను జమ్మికుంట మండలంలో ఉన్న ఇప్పుడు నేను గ్రాడ్యుయేట్స్ ఇన్ఛార్జ్గా చూస్తున్నా కాబట్టి మా మండల
అన్న మీరు గ్రాడ్యుయేట్గా ఉన్నారు, జేఏసీలో విద్యార్థి విభాగంలో కూడా పనిచేసారు. ఈయన పేరు కూడా వినిపిస్తుంది కదా, ప్రసన్న హరికృష్ణ పేరు.
ప్రసన్న హరికృష్ణ అనే వ్యక్తి వాస్తవానికి ఏంటంటే అతడు ఒక విద్యావంతుడు. అదేవిధంగా ఉద్యోగానికి రిజైన్ చేసినప్పుడు కూడా ఆయనకు అంటే ఇప్పుడు ఎందుకంటే రేపు ప్రసన్న హరికుమార్ అనే వ్యక్తి అయితే ఎవరున్నారో, హరికృష్ణ అయితే ఎవరైతే ఉన్నారో రేపు గెలుస్తాడు, రేపు ఎటు పోవాలని గోడ మీద పిల్లి అంటాడు.
హరికృష్ణ.
నేనంటే జనరల్గా ఒక చదువుకున్న ఒక వ్యక్తిని ఆ రకంగా అనకూడదు కూడా. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈ రకమైన పదాలు తప్ప ఇప్పుడు ఎందుకంటే మీరు అన్నట్టు అతను రేపు గెలిస్తే ఎటు పోతాడో ఆయనకి తెలియదు. ఎందుకంటే ఆయన మధ్యలో కూర్చున్నాడు కాబట్టి ఆయన అటువే తెలియదు ఇటువే తెలియదు. రేపు అధికార పార్టీ అనేది 100% రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి 100% జారిపోతాడు. కాబట్టి దయచేసి మిత్రులారా, మీ ఓటును, మీ విలువైన ఓటును ఎవరికి కూడా మరి వేసుకొని దాన్ని వృధా చేయకండి. కేవలం నికాసైన బీజేపీ నాయకులు మాత్రమే వాళ్ళు అమ్ముడు పోయే శక్తి ఉండదు, అమ్ముడు పోయే శక్తి ఉండదు, వాళ్ళ కొనుగోలు పోయే శక్తి లేదు. కాబట్టి దీన్ని గ్రహించాలని నేను మనం చేస్తున్నాను.
అంటే పైసలకు లొంగరంటావా? ఇప్పుడున్న నరేందర్ రెడ్డి దగ్గర చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది, వేల కోట్ల రూపాయలు సంపాదించిండు, వేల కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే 5-5 వేల రూపాయలు గ్రాడ్యుయేట్స్కి ఇస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది.
ఇది 100% లొంగరు.
పైసలకు లొంగరంటావా?
ఎందుకంటే ఈ హుజురాబాద్ గడ్డ అని ఎగ్జాంపుల్, హుజురాబాద్ గడ్డ అనేది గతంలో నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన, మీకు తెలుసు, అందరూ తెలుసు.
అవును.
6,000 రూపాయలు ఇస్తున్న ఉప ఎన్నికల ఒడగొట్టిన చరిత్ర కాబట్టి గ్రాడ్యుయేట్స్ కావచ్చు, అదేవిధంగా ఉపాధ్యాయులు కావచ్చు, తేలికగా అమ్ముడుపోయే వ్యక్తులు. ఎందుకంటే వాళ్ళు ఆలోచిస్తారు, ఎందుకంటే ఎవరు మంచి చేస్తారు, ఎవరు మంచి విధానాలు ఉన్నాయని ఆలోచన తప్ప డబ్బులు ఇస్తే వాళ్ళు అమ్ముడుపోయే ఈ ప్రాంతం అయితే కాదని నేను తెలియజేస్తున్నాను.
మొత్తానికైతే బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవబోతున్నారు.
తప్పకుండా ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే చెప్తున్నా కదా, నిన్న బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా మాటలు మాట ఎందుకు అంతగా నా టెంప్ట్ గా నాకు అర్థం కాదు. ఎందుకంటే మీరు అన్నట్టు ఇది మామూలుగా ఒక ఎమ్మెల్యే ఎన్నిక కూడా కాదు, ఎమ్మెల్సీ ఎన్నిక.
ఎమ్మెల్సీ
ఎందుకంటే ఈ ఎన్నిక గెలిచినంత మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం పోయేది లేదు, మళ్ళీ అధికారంలోకి వచ్చేలేదు.
పోయేది లేదు.
ఆయనకు కావాల్సినంత బలగం ఉన్నది, ఆయనకు కావాల్సినంత బండాగారం ఉన్నది. కాబట్టి ఆయన ఎందుకు టెంప్ట్ అయితే మాకు అర్థం కాలేదు. నిన్న టీవీలో వచ్చినప్పుడు చాలా టెంప్ట్ అయి మాట్లాడుతున్నాడు. అవసరం లేదు కదా, ఈ ఎమ్మెల్సీ అనేది గ్రాడ్యుయేట్ సంబంధించి ఉపాధ్యాయులది, అదేవిధంగా పట్టాభద్రుల ఎమ్మెల్యే కాబట్టి ఆ రకమైన టెంప్ట్ అయ్యే అవసరం లేదా. నా వ్యక్తిగతం చాలా మంది కూడా డిస్కస్ చేసుకున్నాం. మా కాకతీయ యూనివర్సిటీ అయినప్పుడు మా సాయంత్రం పూట మా ప్రొఫెసర్లు కావచ్చు, తర్వాత మా స్టాఫ్ మా మిత్రులు కావచ్చు, కలిసినప్పుడు ఏమంటారంటే అరే ఎందుకంత టెంప్ట్ అయిపోతున్నాడు, ఇది ఎమ్మెల్సీ ఎన్నిక అనేది కామన్గా ఒక నిరుద్యోగుల పక్షాన మాట్లాడవలసిన ఒక గొంతుకు గంతగానం ఈయన ఎంచుకుంటాడని చెప్పడం జరిగింది.
అవును.
కాబట్టి అంటే కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ అవుతుంది. కాబట్టి రేపు ఈ ఎమ్మెల్సీలు గెలవలేదనుకో, రేపు నా సీట్ ఏడ గుంజుకుంటారంటే రేవంత్ రెడ్డి భయం పుట్టుంది. కాబట్టి ఆ రకమైన డబ్బులు విపరీతమైన ఖర్చు పెట్టి ఆ రకంగా ఉన్నారు కాబట్టి
ఎప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ప్రచారానికి రాలే ఎమ్మెల్సీకి.
ప్రచారానికి రాలే. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం
ఎందుకంటే నేను కూడా అనుకున్నాను, ఎందుకంటే గతంలో మేము గ్రాడ్యుయేట్స్కు మేము ఎన్నికలప్పుడు పనిచేసినాము, ఉపాధ్యాయుల ఎన్నికల పనిచేసినప్పుడు ఏనాడు కూడా ముఖ్యమంత్రి స్థాయి వచ్చి ఇలాంటి బహిరంగ సభ వాస్తవానికి ఏదైనా పెట్టిన మీటింగ్ అది పబ్లిక్ మీటింగ్, అది పబ్లిక్, అది వాళ్ళు ఎవరు ఉండాలండి ఆ మీటింగ్లో? ఓన్లీ గ్రాడ్యుయేట్స్ ఉండాలి, అదేవిధంగా టీచర్లు ఉండాలి.
గ్రాడ్యుయేట్స్ ఉండాలి,
టీచర్లు లేరు, గ్రాడ్యుయేట్స్ మొత్తం పెద్ద మనుషులు రిటైర్డ్ వాళ్ళ లేకుంటే వాళ్ళు యూత్ నాకు అర్థం కాలేదు.
అంత పెద్ద మనుషులు.
చూశారు మొత్తం కూడా టీవీలు ఫోకస్ చూస్తున్నాయి. కానీ నేను అనుకున్నారే ఈయన రిటైర్డ్ గ్రాడ్యుయేటా లేకుంటే రిటైర్డ్ టీచర్ అని అర్థం పరిస్థితి. కాబట్టి కేవలం కాంగ్రెస్ పార్టీ 422 హామీలు వాళ్ళను మొత్తం కూడా అబద్ధాల మీద పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి మిత్రులారా, మీ విలువైన ఓటును మీరు అంజిరెడ్డి గారికి వేయండి, అదేవిధంగా మల్క కొమరయ్య వేయండి. వీళ్ళిద్దరు ఉంటేనే మరి మాట్లాడే శక్తి వీళ్ళిద్దరికే ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చేస్తున్నా, మిగతా వాళ్ళు గెలిస్తే కూడా తప్పకుండా అధికార పార్టీకి వాళ్ళు అమ్ముడు పోతారని నేను మరొకసారి తెలియజేస్తున్నా.
Thank you.